ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేస్లో రమారమి కోటిన్నర రూపాయలు పెట్టి ఒక ఒక న్యూస్ పేపర్లో, ఏ విధంగా అన్ని న్యూస్ పేపర్స్లో అన్ని న్యూస్ పేపర్స్లో Eenadu, Andhrajyothi, X, Y, Z, Hindu, ఇంకోటి ఇంకోటి అన్ని వర్నాకుల లాంగ్వేజెస్లో ఉన్న పేపర్స్లో, న్యూస్ పేపర్స్లో, తెలుగు ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో కోట్లాది రూపాయలు వెచ్చించి ఇలా అడ్వర్టైజ్మెంట్లు వేసుకొని ప్రచారం చేసుకుంటాం అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి వ్యతిరేకం. అది ఏ సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి వ్యతిరేకం అనేది నేను చూపిస్తాను. ఈ సుప్రీంకోర్టుకు వ్యతిరేకమైనటువంటి జడ్జిమెంట్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ అడ్వర్టైజ్మెంట్లకి డబ్బులు కడుతుంది. ఒకటి, పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో నుంచి డబ్బులు కట్టడంలా, నెంబర్ వన్. నెంబర్ టూ, నారా లోకేష్ గారి వాళ్ళ నాన్నగారికి ఉన్న రెండు ఎకరాల్లో సంపాదించినటువంటి సంపదలో నుంచి తీసుకొచ్చి ఈనాడికి పేపర్ ప్రకటనకి పర్ ఆల్టర్నేటివ్ డేస్ లో రెండు కోట్ల మూడు కోట్ల కడుతున్నది వాళ్ళ తండ్రి గారి ఆస్తిలో నుంచి తీసుకొచ్చి కట్టడంలా, నెంబర్ టూ. నెంబర్ త్రీ, నారా లోకేష్ ఏమైనా పాపం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివి ఆయన ఉద్యోగం చేసుకుంటూ ఆ ఉద్యోగంలో నుంచి వచ్చే డబ్బులతో కట్టడంలా పేపర్లకి. సో ఎవరీ ఆల్టర్నేటివ్ డేస్ లో twenty crores twenty five crores ఖర్చు పెట్టి పేపర్ అడ్వర్టైజ్మెంట్స్, మెయిన్ పేపర్ నుండి అడ్వర్టైజ్మెంట్ వేసుకుంటున్నటువంటి అడ్వర్టైజ్మెంట్స్ సంబంధించి ఎవరీ ఆల్టర్నేటివ్ డేస్ లో వేసేటువంటి అడ్వర్టైజ్మెంట్ కి పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో నుంచి డబ్బులు కడుతున్నారా, చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాల్లో నుంచి తీసుకొచ్చి డబ్బులు కడుతున్నారా, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఉద్యోగం చేసే నారా లోకేష్ గారు డబ్బులు కడుతున్నారా తెలియాలి. ఈ మూడింటికి రాష్ట్ర ప్రభుత్వం పోటీ ఈనాడు ఏమన్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రమోట్ చేస్తూ ఈ full page full page advertisement full page advertisement అడ్వర్టైజ్మెంట్లు everyday వేస్తున్నారా? ఈనాడైనా క్లారిఫికేషన్ ఇవ్వాలి. సో ఈనాడైతే నాకు తెలిసి కమర్షియల్ గా ఒక ఊరికే పేపర్ అయితే వేయదు. నారా లోకేష్ గారు వీళ్ళ ముగ్గురు ఫోటోలు వేసుకున్నందుకు మరి ఎవరు డబ్బులు కడుతున్నారో తెలియాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే డబ్బులు కడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎలా కడుతుంది? నేను, నువ్వో, ఇంకొకళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు కష్టపడి సంపాదించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు కడుతుంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం పన్నుల్లో నుంచి, బడ్జెట్ లో నుంచి, మనం కట్టినటువంటి పన్నుల్లో నుంచి వచ్చే డబ్బులతోటి ఈనాడు కంపెనీకి పే చేస్తుంది. ఇప్పటికీ రమారమి నాకు తెలిసినంత వరకు అడ్వర్టైజ్మెంట్ల రూపంలో రమారమి ఈనాడు పత్రికకి రమారమి రెండు వందల యాభై కోట్ల రూపాయలు దోచిపెట్టారనేటువంటిది ఒక ప్రాథమికమైన సమాచారం అది. సో ఈ పద్దెనిమిది నెలల కాలంలో రెండు వందల కోట్ల రూపాయలు దోచిపెడితే దిగిపోయేలోపు రమారమి పదిహేను వందల కోట్ల రూపాయలు ఈనాడికి ఇవ్వాలి అనేటువంటి ఒక ఆరోప ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది. సో నేనేమంటానంటే నారా లోకేష్ ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తప్పు కానే కాదు. ఏ అమౌంట్ అయితే ఈనాడుకి కడుతున్నారో పిఆర్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో, public information depart public relation department లో ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడో, ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడో, వాడి తొక్క తీసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోపల వేయటం మాత్రం ఖాయం.
పిఆర్ డిపార్ట్మెంట్లో, పబ్లిక్ రిలేషన్ డిపార్ట్మెంట్లో, ప్రిన్సిపల్ సెక్రటరీ డిపార్ట్మెంట్లో, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎవడెవడైతే అమౌంట్ అప్రూవ్ చేశాడో, ఈనాడుకి ఆంధ్రజ్యోతి పేపర్లకి ఎవడైతే అమౌంట్ అప్రూవ్ చేశాడో, అడ్వర్టైజ్మెంట్లకి ఎవరైతే అప్రూవ్ చేశాడో వాళ్ళందరి మీద ప్రాసిక్యూషన్ లాంచింగ్ జరిగి తీరాల్సిందే. ఆ ప్రాసిక్యూషన్ లాంచింగ్ జరిగేంత వరకు jada sravan kumar J B P party మాత్రం అయితే వదిలే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే ప్రజాధనం, ప్రజాధనాన్ని కాపాడాల్సింది ఎవరు? అధికారులు. ఒక అడ్వర్టైజ్మెంట్ వేసే సందర్భంలో ఈ అడ్వర్టైజ్మెంట్లో వెయ్యొద్దని సుప్రీంకోర్టు నిబంధనలు స్పష్టంగా ఉన్నా, టూ థౌజండ్ ఫోర్టీన్ రెగ్యులేషన్స్ స్పష్టంగా ఉన్నా, మీరు ఈ రకంగా అడ్వర్టైజ్మెంట్లు వేసి ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేలో వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కేవలం పేపర్లకి, పేపర్ల ఖర్చులకు, వృధా ఖర్చులకు పెడుతున్నారు అంటే మొక్కజొన్న కండ అమ్మే రైతుకి మద్దతు ధర ఉండదు, టమాటా రైతుకి మద్దతు ధర ఉండదు, తర్వాత పత్తి రైతుకి మద్దతు ధర ఉండదు, మిర్చి అమ్మే రైతుకి మద్దతు ధర ఉండదు, రాష్ట్రంలో వ్యవసాయం చేసే ఏ రైతుకి మద్దతు ధర ఉండదు. సో సకాలంలో రావాల్సినటువంటి పెన్షన్స్ రావు, సకాలంలో ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలు అమలుపరచరు, రాష్ట్రంలో ఏ విధమైనటువంటి స్కాలర్షిప్లు, రాష్ట్రంలో గత సంవత్సరం నుంచి పిల్లలకి స్కాలర్షిప్ రాక, ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్ రాక, ఫీజు రీఎంబర్స్మెంట్ రాక, ఆరోగ్యశ్రీకి డబ్బులు రాక, హాస్పిటల్లో వైద్యం ఆఫ్ చేశారు, పిల్లలకి స్కాలర్షిప్లు రాక నాణ్యమైన భోజనం పెట్టలేకపోతున్నారు, ఫీజు రీఎంబర్స్మెంట్ లేక ప్రైవేట్ కాలేజీలో పిల్లల్ని అడ్మిషన్స్ లోకి రానివ్వట్లేదు. ఇవన్నీ కెప్టేస్తాయి. ఇవన్నీ పక్కకు పడేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఒక నిమిషం యోగాకి మూడు వందల యాభై కోట్లు, ఇదిగో ఈ విధమైన ఖర్చులకి నెలకు రెండు వందల రూపాయలు, రెండు వందల కోట్లు, నూట యాభై కోట్లు రూపాయలు. ఎక్కడికి వెళ్తారో తెలీదు, మారిషస్ వెళ్తారో తెలీదు, సింగపూర్ వెళ్తారో తెలీదు, బాలి వెళ్తారో తెలీదు, డాలీ వెళ్తారో తెలీదు, లేకపోతే ఆ ఇంగ్లాండ్ వెళ్తారో తెలీదు, రష్యా వెళ్తారో తెలీదు. అదేమంటే పెట్టుబడుల కోసం వెళ్తా ఉంటారు, దావోస్ వెళ్ళిపోతారు ఒక పది రోజులు ఇరవై రోజులు. ఈ డబ్బులన్నీ ఎక్కడికి, ఎవరు కడుతున్నారు, ఎలా కడుతున్నారు? కట్టిన వాళ్ళందరికీ ఈ విధంగా నాకు తెలిసి ఎలక్షన్ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి టీము ఒక అద్భుతమైనటువంటి సోషల్ మీడియాలో ప్రొజెక్షన్ చేశారు. ఏమనంటే ఆ పక్కన ఉన్నటువంటి ఒక వాటర్ బాటిల్ మార్చేసి బిస్లరీ వాటర్ బాటిల్ పెట్టి పన్నెండు రూపాయల వాటర్ బాటిల్ మాత్రమే తాగుతున్న చంద్రబాబు నాయుడు గారు. ఇంతకు ముందు ముఖ్యమంత్రి ఐదు వేల రూపాయల వాటర్ బాటిల్ తాగేవాడు, ఇప్పుడు పన్నెండు రూపాయల వాటర్ బాటిల్ తాగుతున్నాడు. పక్కనున్న ముఖ్యమంత్రి గారు తెనాలికో ఎక్కడికో వెళ్ళేటప్పుడు హెలికాప్టర్లో వెళ్ళారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు సింగపూర్ అయినప్పుడు కూడా ఆర్టీసీ బస్సులోనే వెళ్తున్నారు. ఇది చెప్పాలనుకున్నారా మీరు?
సో ఇప్పటికిప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దుబారా ఖర్చులు చూస్తే, ఈ విధంగా దుబారా ఖర్చులు చూస్తే, ప్రకటనల కోసం ఖర్చులు చూస్తే, నాకు తెలిసి రమారమి ఎవ్రీ ఆల్టర్నేటివ్ మంత్స్ లో రెండు వందల కోట్ల రూపాయలకి పైగా సోషల్ మీడియాకి వాడుతున్నారు. అంతే సుమారుగా ఖర్చు పైగా పత్రికా ప్రకటనలకి, టీవీ ప్రకటనలకు వాడుతున్నారు. ఎక్కడి నుంచి వెళ్తుంది? ఎక్కడి ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి గారు, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు కడుతున్నారు? ప్రతి అధికారి గుర్తుపెట్టుకోవాలి. మీరు అనుకుంటున్నారు ఈరోజు ముఖ్యమంత్రి గారు అడ్మినిస్ట్రేషన్ శాఖని ఇచ్చేసారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి వ్యతిరేకంగా మీరు అప్రూవ్ చేసిన, ఫైనాన్స్ లో అప్రూవ్ చేసిన ప్రతి రూపాయి మీద ఆడిటింగ్ చేసి తీరుతాం, గుర్తుపెట్టుకోండి. ప్రతి రూపాయి మీద ఆడిటింగ్ చేసి తీరుతాం. ఏ ఒక్క అధికారి అయినా సరే కేవలం మంత్రులు చెప్పారు, ముఖ్యమంత్రులు చెప్పారని సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రిన్సిపల్స్కి వ్యతిరేకంగా, రూల్స్కి వ్యతిరేకంగా, రెగ్యులేషన్స్కి వ్యతిరేకంగా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే రాబోయే ప్రభుత్వంలో జైభీం పార్టీ పాత్ర ఎంత ఉంటుందో నాకైతే తెలియదు. ఒకవేళ పాత్ర లేకపోయినా, మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ పాత్ర లేకపోయినా సార్, ఏ ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ కూడా చెప్తున్నా, ఏ ప్రిన్సిపల్ సెక్రటరీని చెప్తున్నా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళని చెప్తున్నా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ వేసి ప్రతి రూపాయి రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద తీసుకొచ్చుకున్న ప్రతి రూపాయికి రూపాయికి రూపాయి మీ పర్సనల్ అకౌంట్ లో నుంచి కట్టించే బాధ్యత మా పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంటుంది. రాసి పెట్టుకోండి. చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటించేటువంటి వ్యక్తి jada sravan kumar. ఏ ఒక్క సందర్భంలో కూడా వదిలే ప్రసక్తే లేదు. Please mind it, please act in accordance with the law, please follow the Supreme Court, High Court judgment, please follow the regulations, please follow the rules. కాదు కూడదు మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని చెప్పి చెబితే ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేస్ లో ఏసీబీ కోర్టులో మీరు అటెండ్ అవ్వాల్సి వస్తుంది. Prevention of corruption act sections మిమ్మల్ని మీ రిటైర్ అయ్యేంత వరకు వెంటాడుతూనే ఉంటాయి. This is my firm warning to every office. So ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ అసలు విషయం వినేటప్పుడు మీకు ఒక కొసమెరుపు వినిపిస్తా. ఆ కొసమెరుపు ఎవరు అంటే మన రఘురామ.